ఎందుకంటే
పడగొట్టారు మన్ని.
అందరూ ఆటో ఎక్కండి.
ఏమంట?
మొదలే నడవలేరంటుంటే
అవునులే,
సరే ఎక్కే వాళ్ళు ఎక్కండి.
ఎక్కేవాళ్ళు ఎక్కడ దిగేవాళ్ళు నడిచే వాళ్ళు పోదాం పండి. అమ్మాయి వనిక రాండి, ఎక్కువ ఎక్కువ నొక్కుతాము మేము, నడిచి వస్తాం రండి, దగ్గరే కదంగా. అమ్మ ముగ్గు ఏమియా
बजाओ। हाँ, अभी चलो आवाज बजा करो, बस ऐसे करो, बस चलिए ऐसे आवाज देखो। हाँ, हाँ बोला अभी स्थापना करो, कैसे करो, बस कैसे। हाँ, ये सरस्वती में स्थापना करो इस भावना के साथ में। श्री
బిజీలో ఉండారని
వచ్చింది ఫోటో తీస్తున్నాను కానీ ఇట్లే ఏదో ఒకటిలే.
వీడియోని తీసినప్పుడు పోయి లోపల దారి బాగా దండిగా ఉన్నట్టుంది ఇక పక్క ప్లేసు.
తీర్థులు, జైన్ తీర్థులు ఉంటారు ఇక్కడ. అందరికీ సపరేట్ సపరేట్ గుడ్లు. 24 మందికి ఒకసారి దగ్గర ఒక రకం, 24 మంది దగ్గర ఒక రకం అట్లా అన్నమాట. వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెడతారు, మంచి ఫుడ్. మనం ఎక్కడా తినలేము ఏ ఫంక్షన్లో కూడా.
చెప్పు ఐటమ్స్ కూడా చెప్పు, 20 ఐటమ్స్ ఉంటాయి.
శ్రీశైలం వాళ్ళం వచ్చాము. చాలా మంచి సైట్ సీయింగ్. మీరు ఎవరైనా రావాలనుకుంటే సూళ్లూరుపేట అమ్మవారి దర్శనం చేసుకొని జైన్ టెంపుల్ కానీ రండి. బాగా మనం ఇంతమంది వస్తున్నామంటే వాళ్ళు భోజనాలు రెడీ చేస్తారంట. ఇది అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. టెంపుల్ కడతా ఉన్నారు ఇంకా. హైదరాబాద్ బిర్లా టెంపుల్ ఎలా ఉంటుందో ఇది ఇంకా అంతకంటే బాగా పెద్ద గుడి.
కాకటూరు చూడలే.
15 సంవత్సరాల నుంచి కడుతున్నారంట. 15 సంవత్సరాల నుంచి కడుతున్నారంట. ఇప్పటికి చాలా ఆల్మోస్ట్ ఆల్ 75% అయిపోయింది, ఇంకా 25% మిగిలింది.
ఇంకా ఎట్లయినా 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు.
మళ్ళీ ఇంకా అందరం కలిసి ఒక రోజు వద్దాం. 100 మంది, 72 మంది అన్న జైన్ తీర్థులు ఎంతమంది ఉన్నారో అంతమంది పూజలు మాత్రం బాగా చేస్తున్నారు.
శ్రీపీఠం సభ్యులందరూ ఒక రోజు ఒక భోగి సపరేట్ చేసుకోరా.
ఆమె ఎక్కడుంటే ఆయన ఆడపోతాడు. అక్క ఎక్కడుంటే ఆయన ఆడపోతాడు రంగా.
అని కనపడలేదు.
ఏయ్, ऊपर से बड़ा పిల్లలైనా నేర్పించే సరిపోతుంది అది.
వాళ్ళకి తెలుసులే.
కడుక్కోవాలా, కడుక్కోవాలా అంతే.
కొట్టాక పని దాన్ని.
పిల్లలు ఎలా తాగుతారు?
నేర్చుకుంటారు.
వాళ్ళు తాగరాళ్ళు.
రాదు అసలు వాళ్ళకి తాగడం అట్లా.
నేర్పించి వాళ్ళే అలవాటు పడతారు.
అమ్మో, పెద్దోళ్ళకే రాదు, ఇంకా చిన్న
మనకు పెద్దోళ్ళు కూతురు.
अच्छा पीना है? ठीक है, पापा क्लीन करेंगे।
ఇక్కడ ప్రాసెస్ ఏంటండి గుడిలో?
छाटना कीजिए, पुष्प चढ़ाइए, वासक्षेप डालिए, हाँ, धूपादान जो भी है सब रख दीजिए, हाँ। लाइन में भाग चलिए, हाँ, कपड़े को ध्यान रखिएगा। हाँ, चलो अभी इधर गरीबी कक्ष। ओम ह्रीं श्रीं अप्रसिद्ध, ओम ह्रीं श्रीं अप्रसिद्ध चक्राधिष्ठायकाय स्वाहा। पूजा के वस्त्र को बदलना हो तो बदल सकते हैं।
अगर कोई कमरा बदलना चाहे तो बदल।
चलो अभी यहाँ पर देव और गुरु संबंधी पूजा पूजन को, हाँ, हुआ। उसके पश्चात अभी जितने भी उनके अधिष्ठायी देवता उनका पूजन काल होगा। हाँ, सफेद पुष्प ले लो, पुष्पांजलि। सानादासवर्गा लब्धिमतो मनुष्य कृपादिका सर्वे पूजा प्रसिद्धो स्वाहा। चलो बताओ। हाँ, अभी चलो आवर मुद्रा करो, बस बस आवर ऐसे करो, बक्सरी ऐसे आवर मुद्रा करो। स्वाहा। ओम ह्रीं गुरुपादुकाभ्यः स्वाहा। ओम ह्रीं परमगुरुपादुकाभ्यः स्वाहा। ओम ह्रीं दुष्टगुरुपादुकाभ्यः स्वाहा। ओम ह्रीं स्वाहा। ओम ह्रीं स्वाहा।
నాకు పంపించు. పార్శ్వనాథ్ భగవాన్, పార్శ్వనాథ్ స్వామి, సూళ్లూరుపేట.
ఇక్కడ మడియా జైన్ అని రాసింది.
हाँ, बक्सरी। ओम ह्रीं अरं नमो दशभूमीनां।
ओम ह्रीं अरं नमो।
चौदशपूर्वीणां।
ओम ह्रीं अरं नमो।
अण्डलिखितकुशलानां।
ओम ह्रीं अरं नमो।
व्योनावर्तिमत्तानां।
ओम ह्रीं अरं नमो।
विद्याहराणां।
ओम ह्रीं अरं नमो।
चारलब्धीनां।
ओम ह्रीं अरं नमो।
पणसमणानां।
ओम ह्रीं अरं नमो।
आकाशगामिनां।
ओम ह्रीं अरं नमो।
शिरासवीनां।
ओम ह्रीं अरं नमो।
सव्यासवीनां।
ओम ह्रीं अरं नमो।
महोआशवीनां।
ओम ह्रीं अरं नमो।
अम्यासवीनां।
ओम ह्रीं अरं नमो।
सिद्धाशवीनां।
ओम ह्रीं अरं नमो।
नमो महावीरवर्धमान शीर्धशरीरम्। ओम ह्रीं नमो। ओम ह्रीं नमो वर्धमानां।
ओम ह्रीं अरं नमो।
नमो अखिलवासियानां।
ओम ह्रीं अरं नमो।
हाँ, चलो।
ओम ह्रीं अरं नमो।
बुद्धादितवानां।
ओम ह्रीं अरं नमो।
बुद्धद्वारा।
ओम ह्रीं अरं नमो।
महाद्वारा।
ओम ह्रीं अरं नमो।
घोरद्वारा।
ओम ह्रीं अरं नमो।
घोरद्वारा।
ओम ह्रीं अरं नमो।
घोरप्रकवारा।
ओम ह्रीं अरं नमो।
घोरद्रव्याणां।
ओम ह्रीं अरं नमो।
आसुपुत्राणां।
ओम ह्रीं अरं नमो।
योसिपुत्राणां।
ओम ह्रीं अरं नमो।
जोसिपुत्राणां।
ओम ह्रीं अरं नमो।
जोसिपुत्राणां।